అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. కాంగ్రెస్ పార్టీలో నుండి కాంగ్రెస్ అనేసి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ పార్లమెంటు సమావేశాలలో ఇష్టం వచ్చినట్టుగా హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా మాట్లాడినాడు. భారతదేశంలో అసలు ఉన్నటువంటి సీట్లెన్ని, ఆయనకు వచ్చిన సీట్లెన్ని? 543 సీట్లకు ఆయనకు వచ్చిన 99 అయితే 543 సీట్లకు 543 వచ్చినట్టుగా ఫీల్ అవుతున్నాడు. ఏమి మాట్లాడుతున్నాడో అర్థం కాని పరిస్థితుల్లో మాట్లాడుతున్నాడా, తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. నేను ఒక ప్రశ్న అడుగుతాను రాహుల్ గాంధీ గారు, మీకు హిందువులు ఓట్లు వేయకుండానే ఆ 99 సీట్లు కూడా వచ్చినాయా? మీరు ఎగిసి ఎగిసి పడుకుంటూ హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు అంటే మీ పరిస్థితి ఏంటి? భారతదేశంలో మన భారతీయ జనతా పార్టీ రాకముందు 70 ఏళ్ళు పరిపాలించిన మీరు ఈ దేశ అభివృద్ధి ఏ విధంగా చేసిండ్రో భారతదేశ ప్రజలందరికీ తెలుసు. భారతదేశ ప్రజలందరినీ నాశనం పాలు చేసి భారతదేశాన్ని అభివృద్ధి చెందించకుండా, భారతదేశం అంటే పట్టింపు లేకుండా కేవలం మీ కుటుంబ అభివృద్ధి కోసం మాత్రమే పాటుపడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అదే ఈనాడు భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే భారతదేశ ప్రజలందరూ ఓట్లు వేసి గెలిపించుకున్నారో 10 ఏండ్ల పరిపాలనలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశ ప్రజల కోసం, దేశ అభివృద్ధి కోసం అనునిత్యం పాటుపడుతూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా అనునిత్యం మరి ఏ విధంగా ప్రజలకి అందుబాటులో ఉండాలి అంటూ పనిచేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి ఒక్క పథకాన్ని మరి పేద ప్రజల గడప వరకు కూడా తీసుకుపోయేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నువ్వు ఈనాడు భారతీయ జనతా పార్టీని కించపరచడానికి అసలు నువ్వు ఏ విధంగా సరిపోతావు? భారతదేశాన్ని ఆర్థిక రంగంలో ఈనాడు ప్రపంచ దేశాలు గొప్పగా చెప్పుకునే విధంగా 4వ స్థానంకి తీసుకుపోయినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రపంచ దేశాలు తల వంచి సలాం కొట్టేటువంటి విధంగా చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈనాడు భారతదేశంలో టెర్రరిజము, నక్సలిజం ఇదంతా లేకుండా చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. 500 ఏండ్లుగా ఎదురు చూసినటువంటి కలలు కన్నటువంటి హిందువుల మనోభావాలకి మరి దగ్గర అద్దం పడుతూ అయోధ్య రామ మందిరాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ముస్లిం మహిళలందరూ కూడా బాధపడుతుంటే త్రిపుల్ తలాక్ చట్టంని రద్దు చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
రైతుల కోసం, మహిళల కోసం, యువతి యువకుల కోసం ఎన్నో రకాల సంక్షేమ ఫలాలను తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. గ్రామాల అభివృద్ధికి రోడ్లు, లైట్లు, శ్మశాన వాటికలు, మాతృవందన స్కీమ్లు, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, సురక్ష బీమా యోజన, జీవన జ్యోతి బీమా యోజన అంటూ ఎన్నో రకాల పథకాలు, మనం ఎంతసేపు చెప్పినా కూడా ఒడవనటువంటి పథకాలను తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈనాడు భారతదేశ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఎదురు చూస్తూ ఇంకా ఏ విధంగా ప్రజలలోకి వెళ్ళాలి, ప్రజల మన్ననలు పొందుతూ ప్రజల కోసం పోరాటాలు చేయాలి, ప్రజల కోసమే మేము ఉండాలి అని ముందుకు పోయేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి కాంగ్రెస్లో ఈనాడు తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే రేవంత్ రెడ్డి మరి ఇప్పటికి 7 నెలలు దాటిపోతున్నప్పటికీ కూడా అధికారంలోకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇచ్చినటువంటి హామీలను మరిచిపోయి కేవలం బీఆర్ఎస్ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని వాళ్ళ పార్టీలోకి గుంజుకోవడమే పనిగా పెట్టుకున్నటువంటి మరి రేవంత్ రెడ్డి, మరి ఊ అంటే ఆ అంటే ఢిల్లీకి పోయేటువంటి రేవంత్ రెడ్డి, నీ ఖర్చులు ఎవరి అయ్యావి? ప్రజల సొమ్ముని నువ్వు దుర్వినియోగం చేసుకుంటూ ప్రజల సొమ్ముతోటి నువ్వు ఊ అంటే ఆ అంటే ఢిల్లీకి పోతున్నావు, దేనికి పోతున్నావు? తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేసి గెలిపించినప్పుడు రాష్ట్ర ప్రజలకు నువ్వు ఏమైతే సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి మాట ఇచ్చినవో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు జాబ్ క్యాలెండర్ల కోసం ఎంతో గోసలు పడుతూ జాబుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితిని మర్చిపోయి, మహిళలకు ఇచ్చినటువంటి హామీలను మర్చిపోయి, రైతులకు రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి రైతులకు ఇచ్చినటువంటి మాటలు మర్చిపోయి తెలంగాణ రాష్ట్రం మరి నీకు ఓట్లేసేంత వరకు ఒక మాట, ఓటేసిన తర్వాత ఇంకొక మాట అంటూ మరి తెలంగాణ రాష్ట్రాన్ని పట్టించుకునే పాపన ఓట్లే నువ్వు రేవంత్ రెడ్డి. ఇలాంటి కాంగ్రెస్ పార్టీ ఈనాడు హిందూ మనోభావాలను కించపరిస్తే ఎవరు కూడా ఊరుకోరు, ఎవరు కూడా సహించరు. ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వద్దు. రాహుల్ గాంధీ గారు, మీరు హిందువులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. హిందువులందరూ ఓట్లేస్తేనే మీరు గెలిచిందనే విషయాన్ని మైండ్లో పెట్టుకోండి. హిందువుల కోసం, భారతదేశ ప్రజల కోసం బతకండి. ఏ పార్టీ అయినా భారతదేశ ప్రజల అభివృద్ధి కోసం చూడాలి, భారతదేశ అభివృద్ధి కోసం చూడాలే తప్ప హిందువులను ఇబ్బంది పెడతాం, హిందువులతో మాటలు అంటాం మేము, ఇది కాదు కావాల్సింది. దేశ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసేటువంటి భారతీయ జనతా పార్టీని కించపరిస్తే ఊరుకునేటువంటి ప్రసక్తి లేదని తెలియజేస్తూ భారత్ మాతాకీ జై. అందరికీ నమస్కారం.